ఇమాందారి అన్నీ ఉంటే ఆ బలంతో ఈయన జాంబవంతుడు చెప్తారు ఆంజనేయ స్వామికి, ఎవరు శ్రీలంక వెళ్ళేది అంటే ఈయన ముప్పై యోజన దూరం వెళ్తారు, ఈయన యాభై యోజన దూరం వెళ్తారు అంటే ఆ కిలోమీటర్ లాగా ఆ రోజు లెక్క అది యోజన అనేది. ఈ శతయోజనం ఉండే సముద్రాన్ని ఎవరు దాటగలుగుతారు అంటే ఆంజనేయ స్వామి దాటగలుగుతారు, వాపస్ తిరిగి వచ్చే శక్తి కూడా ఆయనకు ఉందని ఈయన చెప్తే ఆయనకి గుర్తుకొస్తుంది. ఆయన శక్తి పక్కనే పెట్టుకున్నాం కదా ఈయన అని చెప్పి నీలో ఈ శక్తి ఉందని జాంబవంతుడు చెప్తారు. దానికి కారణం ఎక్స్పీరియన్స్, అనుభవం. వయోవృద్ధుడు, జ్ఞానవృద్ధుడు ఆయన ఆయన చెప్తే తర్వాత ఆంజనేయ స్వామి ఉల్లంఘ సింధో సలిలం సలీలం అని చెప్పి యశోక వందిం జనకాత్మజాయాహ దదాహ తేనైవ అని చెప్పి ఆ సముద్ర లంఘనం జరుగుతుంది. అది ఒక కార్యార్థం అది జరిగింది. సీతాన్వేషణం కోసం ఈ సముద్ర లంఘనం జరిగింది. లంఘనం పరమౌషధం అనేది వేరు, సముద్ర లంఘనం అనేది వేరు. దానిలో ఇప్పుడు మన భారతదేశంలో కూడా మనది చూసుకోవాలి. కొన్ని మినరల్స్ ఇవన్నీ కూడా, కొన్ని మెటల్స్, కొన్ని మినరల్స్ అన్నీ మన దేశంలో లేకపోతే ఆర్థికంగా మనం కష్టపడుతున్నాం అనేది చూస్తున్నాం. పక్కన ఒక పెద్ద దేశం ఉంటుంది, ఆ దేశంలోని కొన్ని అల్యూమినియం ఇవన్నీ ఉన్నాయి, కొన్ని మినరల్స్ అన్నీ ఉన్నాయి అంటారు. మనలో సరిగ్గా లేకపోతే అక్కడి నుంచి మనం తీసుకోవాల్సిన స్థితి ఉంటుంది. అలా ధర్మ విషయంలో కూడా ఈ సమాజానికి సేవ చేయాలంటే ప్రతి గ్రామంలో రెండు మూడు కుటుంబమైనా బ్రాహ్మణ కుటుంబం ఉండాలి. వాళ్ళు ఈ మంత్రశక్తిని కాపాడాలి, మందిరాల్లో శక్తిని కాపాడాలి, మనస్తత్వాన్ని కాపాడాలి, భారతదేశం యొక్క మనస్తత్వాన్ని కాపాడాలి. ఈ కర్తవ్యము, ఈ అవకాశం బ్రాహ్మణుడికి ఉంటుంది కనుక ఈ స్వధర్మానుష్ఠాన విషయంలో, స్వదేశ నివాస విషయంలో, ప్రవాసీ భారత్ టు నివాసీ భారత్ అది ఆ దీనికోసం ఈరోజు ఈ కాలంలో పనిచేయాలి. విదేశంలో ఉండేవాళ్ళు వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు, కొందరు ఇక్కడికి స్థిరవాసం కింద కూడా వస్తున్నారు. అందరూ మంచిగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి. ఇది ఒక విషయం. ఈ దేశంలో కూడా ఈ వేదాధ్యయన పరంపర, బ్రాహ్మణ వంశం అనేది మంచిగా ఉండాలి. దానికి ఇలాంటి సేవ కరివేని నిత్య బ్రాహ్మణ అన్నదాన సత్ర సేవ గొప్ప విషయము. ఈ దీంట్లో క్షేత్రయాత్రా రథం వందే సద్గురు చంద్రశేఖరం. అందుకని ఈ క్షేత్రాలన్నీ కూడా ఎవరెవరు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా నిశ్చింతగా, నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశి ఈ నిశ్చింతగా వాళ్ళు తీర్థయాత్ర చేయటానికి అనుకూలంగా ఈ శ్రీశైలంలో అప్పుడు ప్రారంభించిన శివే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం సంధ్యారంభ విజృంభితం శృతిశిర స్థానాంతరాధిపితం సప్రేమ భ్రమరాభిరామ వాసరా శోభితం భోగీద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితమని ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అనుగ్రహంతో ఆ రోజుల్లో ప్రారంభించిన ఈ కరివేన నిత్యాన్నదాన సత్రం యొక్క సంకల్పాన్ని విస్తృతం చేస్తూ, పటిష్టం చేస్తూ ఈ కమిటీ, ప్రస్తుత కమిటీ సభ్యులు డాక్టర్ వేణుగోపాలు అనగా అందరూ కూడా, ఈ సభ్యులందరూ కూడా దాన్ని విస్తరింపజేస్తున్నారు. విస్తరి ఆకుంటారు, ఈ విస్తరింపజేస్తున్నారు. ఆ ధర్మ గొప్ప ధర్మము, అన్నదానం అనేది గొప్ప ధర్మం. ఎవరో పేదవాళ్ళు ఆ ఇంటికి వచ్చిన అతిథికి ఆ పసిపిల్లలు దానం చేశారు, రొట్టి ఇవన్నీ ఇచ్చారని ఆ మహాభారత కథ ముగిస ఏం చెప్తారంటే అది ఒక ముగిస ముగిస జంతువు అక్కడ వచ్చింది, అది బంగారు అయిపోయింది, సగం బంగారు అయిపోయిందని అది అన్ని చెప్తారు. సత్తు ప్రస్తుడు ప్రస్తుడు అది అంటే ఒక జీవ జంతువు కూడా బంగారం అవుతుంది. మరి కంచికి వచ్చేవాళ్ళు బంగారు బల్లి, ఇదన్నీ వెండి బల్లి అన్ని తాకొస్తారు. పేదవాళ్లలో కూడా ఈ అన్నదానం చేయాలనే దృఢ సంకల్పము, త్యాగము, ఈ పరంపర మన భారతీయ పరంపర. అంటే భారతీయ చరిత్రని సరిగా చెప్పకుండా, ఉన్న మంచి విషయాల్ని మనం చెప్పకుండా మన పిల్లలకి మనం అలా ఖాళీగా మనకెందుకు వాళ్ళు కంప్యూటర్ చదువుకుంటే చాలు, ఆ సమయాన్ని మనం ఎందుకు చేయాలి, మనం ఏదో ఆ రోజుల్లో అక్కడ తిరిగాం పోయినాము, వాళ్ళైనా బాగుపడని అని మనం మన ధర్మ విషయాన్ని చెప్పకుండా ఉంటే మనం చెప్పలేదనేది కాదు, ఇంకెవరో వాళ్ళు చెప్పేస్తారు, వేరు మనకు సంబంధం లేని, మనకి సంబంధం లేని చరిత్రని వాళ్ళకి చెప్పేస్తారు. తర్వాత వీళ్ళు మనతో చెప్తారు, ఆ రోజుల్లో మీరు సరిగ్గా చేయలేదు అని వీళ్ళు ఏదో చెప్తారు. అందుకని చరిత్ర బోధన ముఖ్యము, చారిత్ర్యం కోసము చరిత్ర బోధన కూడా అవసరము. అందుకని భారతీయ చరిత్రని మనం చెప్పాలి. వేద ప్రస వేద ప్రాశస్త్యము, పురాణంలో ఉండే వివరాలు, తర్వాత తరతరాలుగా పూర్వీకులు ఏం మంచి పని చేస్తూ వచ్చారు, ధర్మం, దానం అనేది ఈ దేశంలో జరుగుతూనే ఉన్నది. ఎన్నో సంఘర్షాలు ఉన్నా బ్రిటిష్ వాళ్ళు కానీ, ముఘల్స్ కానీ, ఇంకా పోర్చుగల్ కానీ, డచ్ కానీ, అప్పుడప్పుడు విదేశీ వాళ్ళు వచ్చిపోయినా ఈ దేశంలో సత్రాలు జరుగుతూనే ఉన్నాయి, సత్రయాగాలు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ అన్నదానం జరుగుతున్నది. ఈ ఈ కథ, మహాభారత కథ, ఇవన్నీ తోలు బొమ్మలాట్లు జరుగుతూనే ఉన్నాయి. దాన ధర్మాలు జరుగు, ద్వాదశి సమారాధన, ఈ ఇదన్నీ కూడా ఇప్పుడు వనభోజనాలు ఈ దేశంలో జరుగుతూనే ఉన్నాయి. ఆ ధర్మం, ఆ పుణ్యం యొక్క పరిపాకం చేత ఈరోజు మనం ఇంకా మళ్ళా పునఃప్రతిష్ఠ అంటారు. అలా మన వాళ్ళందరూ చేయగలుగుతున్నారు. ఈ కార్యక్రమం కాశీలో జరుగుతున్నది, రామేశ్వరంలో జరుగుతుంది, భద్రాచలంలో, అనేక క్షేత్రాల్లో జరుగుతున్నాయి. ఇప్పుడు భూలోక వైకుంఠమైన ఈ tirupati క్షేత్రంలో ఇంకా మంచి విస్తృతమైన ఇప్పుడు తాత్కాలిక భవన ఏర్పాట్లో విస్తృతమైన భవనంలో, తర్వాత సొంతంగా కట్టుకోవడానికి అనేక కోట్ల ఖర్చులతో కపిల తీర్థం పక్కన ఇట్లా ఈ సంకల్పం అనేది మంచి సంకల్పము. ఈ సత్సంకల్పము సత్య సంకల్పంగా అందరికీ కూడా మంచి అవకాశం ఇచ్చి క్షేత్రానికి వచ్చిన వాళ్ళలో ఇప్పుడు వేదిక్ మిడిల్ క్లాస్ అని ఒకటి తయారు చేయాలి. బ్రాహ్మణుల యొక్క స్వధర్మం వేదశాస్త్ర సంరక్షణ. ఈ శాస్త్ర సందేశాలు గుడిసెల వరకు వెళ్ళి ఆ గుడిసెల్లో కూడా మన కర్తవ్య నిష్టని ప్రేరింప ప్రేరేపింపజేస్తుంది, ప్రేరణ కలిగిస్తుంది. ఈ దేశంలో ధర్మం అనేది పెద్ద బంగ్లాలో ఉంటుందనేది కాదు, బంగ్లాలో ఉంటుంది, గుడిసెల్లో ఉంటుంది. ఆ మంచి ఆలోచన అనేది ధర్మం. అందరూ ఏ పని చేస్తున్న వాళ్ళైనా మనం పుణ్యపాపాలు, దేవతా అనుగ్రహం మనకు రావాలి, ఈ జన్మ చరితార్థం అవ్వాలి, కృతకృత్యులు కావాలి అని అందరూ కోరుకుంటారు, పుణ్యం సంపాదించాలని కోరుకుంటారు. ఈ చైతన్యాన్ని కలిగించేది మందిరాలు, మందిరం ద్వారా బ్రాహ్మణులు. అందుకని ఈ ధర్మ ప్రచారం చేయటానికి వీళ్ళు ఇంకా బలంగా ఉండాలి, వీళ్ళు వీళ్ళల్లో ఈ ఆసక్తి ఉండాలి, ఈ ప్రతిభ ఉండాలి, ప్రచారం చేసే స్తోమత, శక్తి, సామర్థ్యాలు ఉండాలి. అందుకని ధర్మ ప్రచారం చేయటంలో వీళ్ళ పాత్ర ముఖ్యమైనది. దానికోసమే ఇప్పుడు రోడ్లు బాగా వస్తున్నాయి. అదే పెద్ద స్వామివారు ఆ రోజుల్లో నడిచి వెళ్ళారు, పల్లకిలో వెళ్ళారు. అదంతా మన స్వామి జయేంద్ర సరస్వతి స్వామివారు నడిచి తర్వాత కొంతకాలం రిక్షా అంతా వెళ్ళి ఏనుగలు గుర్రం అంతా తీసుకున్నంత యాత్ర అంతా చేశారు. ఇప్పుడు సౌకర్యాలు వచ్చినాయి. ఏదో నిన్న నెల్లూరు వెళ్ళాము, ఈరోజు ఇక్కడికి వస్తున్నాము, తర్వాత బెంగళూరు వెళ్తున్నాము. సౌకర్యాలు ఉన్నాయి. సౌకర్యాలు ఉన్నప్పుడు సమాజం కోసము, శాస్త్రం కోసము, బ్రాహ్మణ్యం కోసం ఏం చెయ్యాలో దాన్ని ఆలోచించి ఇంకా బలంగా సంఖ్య తగ్గకుండా చూసుకోవాలి, సమసంఖ్యగా ఉండేటట్టు చూసుకోవాలి. భవిష్యత్తులో ఈ వంశం అనేది ఇంకా విస్తారంగా ఉండాలి. దానికోసము త్రివత్స అనే ప్రోగ్రాం పెట్టి మగవాళ్ళందరికీ కూడా సంధ్యావందనము సంస్కృత పరిచయంతో వృషభణముదకో పస్పర్శి అంటారు. ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయవపు ధృత శంఖ చక్ర అని చెప్పి ఆ గాయత్రి మావాహయామి, సావిత్రి మావాహయామి సంధ్యావందనం చేయడానికి సనాతన ధర్మ సేవా గ్రామం అని పొదిలి పక్కన ఒక ఊర్లో ఒంగోలు పక్కన ఏర్పాటైంది సిబిఎస్ఈ స్కూలు. అక్కడ పిల్లలందరినీ చేర్పించి ఆ ఆధునిక విద్య, ఆధ్యాత్మిక విద్య రెండు అక్కడ నేర్పిస్తారు. దాన్ని ఇంకా ప్రచారం చేయాలి. తర్వాత భాగ్యనగరం, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, ఇంకా తెలంగాణ అన్ని చోట్ల కూడా శనివారం ఆదివారంలో సంధ్యావందన క్లాసు, నమకం చవకం ఇదంతా ఏర్పాటు చేయాలి. అంటే ఇప్పుడు హాస్టల్ పెట్టినా సౌకర్యాలు ఉన్నా ఒక పిల్లవాడు ఇద్దరు పిల్లవాడు కనుక హాస్టల్ పంపించడంలో అంత సుముఖత చూపించడం లేదు. తర్వాత హాస్టల్స్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈ దేశంలో ఉంటారా విదేశంలో ఉంటారా అదే భయం కూడా ఉంటుంది. అందుకని మన వాళ్ళు అక్కడక్కడ ఎక్కడ సౌకర్యమో ఈ క్లాసెస్ అన్నీ జరపాలి. అలా ఈ బ్రాహ్మణ కోసము ఒక నూతన ప్రాచీన విద్య ఆ విధానం వంశకాలీన ధర్మ విద్యా యోజన part time spiritual education system, దాన్ని మీరందరూ కూడా తెలుసుకుని ప్రచారం చేయాలి. సంగీత పాఠశాల ఉన్నది, రామాయణ పాఠశాల ఉన్నది, ఇంగ్లీషు విద్య నేర్పిస్తూ అట్లా యోగ శాస్త్ర పాఠశాల కూడా ఏర్పాటవుతుంది. అందుకని ధర్మ విద్యని ఇది కూడా నేర్చుకుని దీంట్లో ప్రచారం చేయాలి. అంటే మధ్యకాలంలో వచ్చిన ఇబ్బందులు కష్టాలు వేరు, ఇప్పుడు సౌకర్యాలు వస్తున్నాయి, అవగాహన వస్తున్నది, అందుకని అవసరాలు ఉన్నాయి. అందుకని ఈ ధర్మ విద్యని ప్రచారం చేయటం కోసం ఈ కరివేన సత్రం ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడంతా కూడా ధర్మ ప్రచారం కూడా జరగాలి. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంచెం ఈ అనుష్ఠానాల విషయంలో అవగాహన కలిగించారు. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఇది ప్రాణాగ్నిహోత్రం అంటారు. పెద్ద స్వామివారు ఆరాధన జరిగినప్పుడు సామవేదం చాందోగ్య ఉపనిషత్తు తీసుకురమ్మని చెప్పి ఈ ప్రాణాగ్నిహోత్రం చదివించారు, మన ద్వారా చదివించారు. ఇప్పుడు కూడా ఈ ఆరాధన జరిగినప్పుడు ఈ ప్రాణాగ్నిహోత్రం పంచభూతాలు గురించి ఆ పారాయణ జరుగుతుంది. అందుకని ఈ ప్రాణాపానం వ్యానోదాన సమానావే శుద్ధ్యంతాం జ్యోతిరహం విరజా విపాత్మా భూజ సగ్గు స్వాహ అంటారు. విరజా హోమం అంటారు. మన కొత్త స్వామి ఇప్పుడు కంచిలో ఆ విరజా హోమం అంతా చేశారు. సన్యాసం చేసే ముందు ఆ విరజా హోమం అదంతా శ్రద్ధగా చేసి అదంతా జరుగుతుంది. నేను ఏదో నెల్లూరుకు వెళ్తే ఎవరో విరజా అని పేరు పెట్టారని ఎవరో తీసుకొచ్చి అమ్మాయిలో చూపి చూపిస్తే ఈ పేరు ఎట్లా పెట్టారు విరజా అని. ఆ రజస్సు లేని దోషం లేని ఒక మంచి పరిస్థితి సమాజంలో కలగాలి. ఆ రజస్సు అనేది మనకి నిర్దుష్టమైన జీవితం మనలో ఉత్తరోత్తరం అభివృద్ధి కలగాలి. ఆ వేదశాస్త్రాన్ని అందరూ చతుర్వేదులు అవ్వటం కష్టం. చతుర్వేది మంగళం అని పురాణాల్లో ఈ హిస్టరీలో చతుర్వేది మంగళం చతుర్వేది మంగళం అని కొన్ని గ్రామాలు, ఈ కలవై అని కంచి పక్కన ఉంటుంది. పెద్ద స్వామివారి యొక్క గురువు గారు పరమ గురువు గారు అధిష్టానాలు ఉన్నాయి. అది ఆదినారాయణ చతుర్వేది మంగళం అని పేరు ఆ కలవైకి. నాలుగు వేదాలు చదువుకున్న వాళ్ళు ఉన్న ఊరు అది. అదన్నీ ఉన్నా ఈరోజు ఎంత సాధ్యమవుతుందో అందుకని వేదిక్ మిడిల్ క్లాస్ ఒకటి క్రియేట్ చేయాలి. ఎకనామిక్ మిడిల్ క్లాస్ అని ఆర్థిక పరంగా ఎలా ఒక దేశం ముందుకు వెళ్ళటానికి ఆర్థిక పరమైన ఒక మిడిల్ క్లాస్ అవసరమని చెప్తున్నారో అర్థశాస్త్రం వాళ్ళు, ధర్మ ప్రచారంలో కూడా ఈ చతుర్శాస్త్ర పండితులు, చతుర్వేద పండితులు అదన్నీ అవసరమే. శిరోమణి ఇదన్నీ, స్వాధ్యాయ భాస్కర ఇదన్నీ, సంరక్షణ ఘనాపాటి అందరూ అవసరమే. కానీ ప్రత్యక్షంలో వాస్తవంలో ఎంత సాధ్యమవుతుందో అది మనం సమయం అనేది చెప్తుంది, ప్రయత్నం అనేది ఉంటుంది. కానీ అందరిలో కూడా కనీసం కనిష్టపక్షం అంటారు కదా, అలా ఈ వైదిక్ మిడిల్ క్లాస్ అనేది సంధ్యావందనము, పరిశేచనము అదన్నీ తమిళనాడులో కొంత చేస్తారు. అందుకని అది కూడా మనం తెలుసుకోవాలి, వాడుకోవాలి. పెద్ద స్వహస్తం ఘనాపాటి వాళ్ళు కావాలి. ఎంత సాధ్యమవుతుందో స్వధర్మానుష్ఠానం కోసము ఈ పుణ్యపాపం భయము అనేది ఇక్కడ ఈ దేశంలో ఏముందో అది పాటించారు. మేము ఆంధ్ర అరవ బుద్ధి, ఆంధ్ర గుణం అంతా రెండు కలుపుకొని రెండు కలిసి అక్కడ నమ్మకం చమకం అదంతా నేర్పిస్తారు. అలా ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్లో అంతా మన వాళ్ళు చేస్తున్నారు. అది ఎక్కడ ఏం మంచిది ఉందో అదన్నీ తెలుసుకుని వేదము, ధర్మము, శాస్త్రాల్ని ప్రచారం చేయాలి. అందుకని ఒక వేదిక్ మిడిల్ క్లాస్ అనే విషయం, మంత్రదీక్ష, గురువు గారి దగ్గర దీక్ష తీసుకోవటం, సంధ్యావందనం చేయటం, లలితా సహస్రనామం చదవటం, ఇట్లా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏమేమి చేయాలో దానికి అనుకూలంగా ధర్మంలో ఆసక్తి అనేది ఉండాలి. ఆదర్శమైన జీవితము, ఆచారమైన జీవితము, ఆనందమైన జీవితం అనేది ఒక ధ్యేయంగా పెట్టుకుని పనిచేయాలి. ఆ బ్రాహ్మణులందరూ కూడా ఇలా ఉంటే సమాజంలో అదే సందేశం అవుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడటానికి మత మార్పిడి ఇది లేకుండా హిందూ సమాజంలో అందరూ కూడా మంచిగా వ్యవహరించడానికి వీళ్ళు ముఖ్య కారణకర్తలుగా ఉంటారు. ఇప్పుడు ఈ సంప్రదాయ పాఠశాల, వేద పాఠశాలతో పాటు కళా నైపుణ్యాన్ని, పుణ్యం కావాలి, నైపుణ్యం కావాలి, స్కిల్స్, అది దానికోసము ఇక్కడ సన్నాయి డోలు ఇదంతా నేర్పిస్తాం. కార్వే కార్వేటి నగర్లో నూట యాభై మంది మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ నేర్చుకుంటారు. ఈ స్కూల్ చదువుతూ నేర్చుకుంటారు. ఈ స్కూల్ చదువు లేకపోతే ఈ విలువ ఈ రోజుల్లో విలువ అంటే ఏమి, డబ్బు వస్తుంది కానీ ఇంటికి అమ్మాయి రావాలంటే, పెళ్లి జరగాలంటే ఏ సమాజమైనా సరే ఆ ఇంగ్లీషు తెలుగు డిగ్రీలు కావాలి. అదే అప్పుడే ఆ డిగ్రీ అవుతుంది. అది దానికోసం ఈ చదువు కూడా నేర్పిస్తూ అది జరుగుతుంది. అలా కుంభకార పాఠశాల అని అక్కడ పెట్టి ఈ మట్టి పాత్రలు, ఈ ప్రమిద ఇవన్నీ చేసేదానికి ప్రమిద ఏం చెప్తారండి, కుండలు ఇదంతా చేసేదానికి అక్కడ ఒక పాఠశాల పెట్టాం. అది జరుగుతుంది కార్వేటి నగర్లో. ఇప్పుడు ఆవులు ఆవుల్ని కాపాడాలి. ఎలా వేదాన్ని కాపాడాలో అలా ఆవుల్ని కాపాడాలి. దానికోసము భారతీయ గోవిజ్ఞాన పాఠశాల అని అటవీపల్లి అని ఒక ఊర్లో, చిత్తూరు జిల్లాలో. అంటే ఆ చిత్తూరు జిల్లాలో మన హిందూ ధర్మానికి సంబంధించిన ఒక్కొక్క ఒక స్పేర్ పార్ట్స్ యాన్సిలరీ ఇండస్ట్రీ అంటారు. అలా ఈ అంగ షడంగాల్ని కూడా దశాంగం గుగ్గులోపేతం అంటారు. దశాంగం దాన్ని మనం దశాంగాలు చేయకపోతే ఈ దశాంగాన్ని శుక్రవారంలో ఇంకెవరో వచ్చి బజార్లో చేస్తారు. మనం ఈ దశాంగాన్ని మనం చేయాలి. అంటే ఏమేమి అంగాలు ఉన్నాయో శిల్పము, కుంభకారం, ఇదన్నీ కూడా మనం చేయాలి. మనం కుంభకర్ణుడుగా ఉంటే కష్టం. అది కర్ణుడుగా ఉండాలి, కుంభాలు ఉండాలి, కర్ణము కర్ణుడుగా ఉండాలి, కుంభకర్ణుడుగా ఉండకూడదు. అందుకని మనమంతా పనిచేయాలి అందరూ కూడా. అందుకే కిందటి రెండు సంవత్సరాల ముందు ఆంధ్రదేశ పర్యటనలో అనేక సమాజ సంఘానికంతా వెళ్ళి అక్కడ స్వయంవర పార్వతీ హోమం చేయించారు. అనేక అందరికీ కూడా అందరికీ ఈ రోజుల్లో రెండు అవసరం. రైతులు కావాలి, ఫ్యాక్టరీ కావాలి, మనకి కంప్యూటరు కావాలి, కచేరీ కావాలి, ఇట్లా వేదాలు కావాలి మనకి, ఇంకా మన చేతి పనులు ఉండాలి. అందుకని నూతన ప్రాచీన సమన్వయం అనేది ఈ దేశానికి ఈరోజు అత్యవసరం. అప్పుడు ఇంకా మన ఆర్థిక ఇంకా ఇంకా బలమైనప్పుడు ఇప్పుడు మార్పు చూస్తున్నాం. ఒక అరవై డెబ్బై సంవత్సరాల ముందు వేద శాస్త్రాలు, నదీ స్నానం, సంధ్యావందనం, యజ్ఞయాగాలు మంచిగా జరిగినాయి. మధ్యలో ఏదో ఒక మన విముఖత కానీ, మన కష్టాలు కానీ, చట్టంలో చట్టానికి శాస్త్రానికి దేశాన్ని కాపాడాలంటే ఈ ధర్మాన్ని కాపాడాలి, కుటుంబం అనే వ్యవస్థని వ్యవస్థని కాపాడాలంటే ధర్మం అవసరం అని ధర్మాన్ని గురించి ఒక శ్రద్ధ, అంటే అన్ని చూసి అనుభవం కారణం కనుక ఒక ఆసక్తి పెరుగుతున్నది. ఈ సందర్భంలో సరిగా అందరూ కూడా వారు వారు ప్లాన్ చేసుకుని అంతా మనం తయారు చేసుకుని ఈ దక్షిణ దేశంలో ఈ ఆచారాలను మంచిగా కాపాడితే ఉత్తర దేశంలో కూడా ఈ ధర్మ ప్రచారం మంచిగా మనం చేయవచ్చు. కొత్తగా గుడి కట్టారు, బాగానే ఉంది, అరవై వేలు డెబ్బై వేలు, ఇక్కడిక్కడ అక్కడ ఎక్కువ, అక్కడ అక్కడికంట ఇక్కడ ఎక్కువ, అలా పోటీలో tirupati, అయోధ్య దీంట్లో జరుగుతున్నది. కానీ అక్కడ కూడా ధర్మ ప్రచార పరిషత్ అని రావాలి. అయోధ్యలో కూడా ఇప్పుడు జనం వస్తున్నారు, ఆస్తులు వస్తున్నాయి. ఈ సమయంలో ఆస్తిక్యం కూడా పెరగాలి. దానికి ఇక్కడ వేద పాఠశాల, శాస్త్ర పాఠశాల, పురాణ ప్రవచనాలు, ఈ పుస్తక ఆవిష్కరణ, సంగీతము, ఇదంతా కళ, నాట్యం, నృత్యం అంతా రావాలి. అక్కడ కూడా ధర్మ ప్రచార పరిషత్ అనేది ఉత్తర దేశంలో కూడా వచ్చి వాళ్ళు కూడా ఇంకా బాగా చేయాలి. దీనికోసం ప్రతి గ్రామంలో కూడా మళ్ళా ధర్మ ప్రచారం జరగటానికి ఈ బ్రాహ్మణులు సంతోషంగా ఉంటారు. అసంతుష్టో ద్విజోనుష్ట సంతుష్టో క్షత్రియో హతః అంటారు. మన జయేంద్ర సరస్వతి స్వామివారికి మన పెద్ద స్వామివారు ఆ పీఠానికి వచ్చిన కొత్తల్లో స్వామివారు చెప్పారట. అది మన విజయేంద్ర స్వామి చెప్పారు. చెప్పారంటే వ్యక్తిగతంగా సంతృప్తిగా ఉండాలి, ఆశ్రమ ధర్మము బ్రాహ్మడు ఇది, అందుకని బ్రాహ్మణుడు తృప్తిగా ఏది ఉన్నదో సింపుల్గా ఏమి ఉండాలో శాంపుల్గా, సింపుల్ శాంపుల్ ఎగ్జాంపుల్గా ఉండాలి. అది ఒక విషయము. ఒక సంస్థ పీఠం అని అనుకున్నప్పుడు క్షత్రియుల్లాగా మనం విస్తరింప చేయాలి అని పెద్ద స్వామివారు వీరికి చెప్పారట. అలా ఈ సంఘ సాంఘికంగా ఈ అన్నదాన సత్రం అనేది ఇంకా అనేక చోట్ల రావాలి. అందరికీ కూడా వాళ్ళు మనం ఇంటి నుంచి బయలుదేరితే ఎక్కడ వెళ్ళినా క్షేత్ర దర్శనం కోసం బయలుదేరితే ఇక్కడ ఆహారం ఉంటుంది, ఇక్కడ ఆచారం ఉంటుంది, ఇక్కడ అభిమానం ఉంటుంది, ఇక్కడ ఆదరణ ఉంటుంది అనే ఒక ఆప్యాయత వాళ్ళలో కలగాలి. దానికోసం వాళ్ళందరూ కూడా భయపడకుండా విభీషణులుగా వాళ్ళందరూ కూడా విగత భీషణులుగా అందరికీ రావాలి అన్ని చోటుకి. ఇట్లా ఈ tirupati లో తృప్తిగా ఉండేదానికి ఈ కార్యక్రమం అంతా చేయటం చాలా మంచి విశేషమైన విషయం. ఇదివరకే అన్ని చోట్ల చేసినా ఇక్కడ చేయాల్సింది అనేది దానికి ఇప్పుడే సమయం వచ్చింది, అంత వచ్చింది, బాగా చేస్తున్నారు ఈ క్షేత్రం కోసం. ఇప్పుడు కంచిమఠం కొండపైన ఎవరైతే రాత్రి డ్యూటీలో ఉంటారో వేద పారాయణదారు వారికి సౌకర్యాని కోసము సంతర్పణ ఏర్పాటు అనేది జరుగుతున్నది. అలా ఇదన్నీ కూడా ఈ ధర్మకార్యం చాలా మంచి పని. దీనికంతా ఈ డిపార్ట్మెంట్ పరంగా ప్రత్యేక పర్మిషన్ అన్నీ కూడా ఈయన తీసుకొచ్చి ఎయిటీన్ జీరో అంతా తీసుకొచ్చి బాగా చేస్తున్నారు. కర్నూలు మన కంచి మఠంలో కూడా మంచి పాఠశాల, మంచి అన్నదానం ఇవన్నీ కూడా చేస్తున్నారు. అక్కడే అద్భుతంగా ఈ చాతుర్మాస వ్రతం జరిగింది కర్నూలులో. ఆ ఊర్లో ఈ శంకర మఠంలో కరివేన సత్రం వాళ్ళు ఈ మంచి పని చేస్తున్నారు. ఆ సేతు సీతాచలం అంటారు. అలా సేతు నుంచి ప్రారంభించి అంతా చేస్తున్నారు. ఉత్తర దేశంలో కూడా ఇప్పుడు వస్తూ వస్తూ చెప్పాము మన వాళ్ళతో, బద్రీ కేదార్ వెళ్ళే వాళ్ళకు కూడా అక్కడ రథూరా అని ఒక మన కంచిమఠం ఒక స్థలం ఉంటుంది, రుద్రప్రయాగ్ పక్కన మెయిన్ రోడ్లో ఉత్తర కంచి అంటారు. అక్కడ కూడా ఏదైనా వీళ్ళు వాడుకుని ఆ బద్రీ యాత్ర చేసే వాళ్ళు కూడా ఏదైనా సౌకర్యాలు చేయాలంటే చేయవచ్చు. అలా దీనికి మంచి పనులన్నీ చేసి ధర్మో రక్షతి రక్షిత అని ధర్మానికి భగవద్గీత వ్యాఖ్యానంలో శంకరాచార్యులు చెప్తారు. బ్రాహ్మణత్వస్య హి రక్షితేన రక్షిత స్యాద్ వైదికో ధర్మ. ఈ బ్రాహ్మణత్వాన్ని కాపాడితే ఈ వైదిక ధర్మాన్ని, హిందూ రిలిజన్ని మనం కాపాడవచ్చు అనే దానికోసం దీన్ని మంచిగా చేస్తున్నారు. ఇది చేస్తే కేంద్ర బిందువు ఒక ముగ్గులు వేయాలంటే ఇవన్నీ బిందువులు పెట్టుకుంటారు, తర్వాత ముగ్గులు వేస్తారు. అలా ఈ బ్రాహ్మడు, వేదము, గుడి దీన్ని పెట్టుకుంటే తద్వారా రావి చెట్టు కానీ, దర్భలు కానీ, నేత కానీ ఏదన్నీ మనం డెవలప్ చేయవచ్చు. ముఖ్యమైనది, ప్రధానమైనది మనం నేత అంటే ఒక బట్టలు తయారు చేయడానికి నేతలు కావాలి, సమాజాన్ని నడిపించేదానికి నేత కావాలి. ఆ నేత అనేది బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడికి సమాజంలో ఏమి అవసరం ఉన్నది, వాళ్ళకి ఏమి ఇస్తామనే దాన్ని మనం ఇవ్వగలిగే సందేశాలేమి, సహాయాలేమి అనే విషయంలో సభ్యత ఏమి, దీనికోసము మీరు తయారు చేస్తున్న ఈ మంచి కనెక్టివిటీ, కోఆర్డినేషన్, కార్డియల్ రిలేషన్, దీనికి ఈ కరివేని సత్రం అనేది మంచి ప్లాట్ఫామ్గా, మంచిగా మంచి వేదికగా, అంటే వేదిని తయారు చేయాలంటే వేదికను తయారు చేయాలి. వేది అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి అనేది యజ్ఞవేదిలో వచ్చిన ఆయన, కంచి వరదరాజ స్వామి అనేది యజ్ఞవేదిలో ఆయన ప్రాదుర్భావమైనారు. ఆ రాముల వారు పుట్టారంటే అది దానికి కూడా వేదియే కారణం. పాయసం వచ్చి తీసుకొచ్చిస్తే యజ్ఞయాగం నుంచి ఆయన పుట్టారు. ఆ వేదికని సంరక్షణ చేసే గౌరవం, బాధ్యత ఈ బ్రాహ్మణ సమాజానికి ఉంది కనుక ఈ దానికి ఒక వేదిక కావాలి. అది కరివేణి సత్రం అనేది మీరు చేస్తున్నారు. ఇంకా ఉత్తరోత్తర కామాఖ్య అన్ని చోట్ల కూడా అలాగే చేస్తూ అఖిల భారతంలో, అఖిల భారతం అని పేరు పెట్టారు కనుక అఖిల భారతంలో కూడా అంటే కార్యకర్తలు అందరూ కావాలి. దీనికి కార్యకర్తలు అందరూ కూడా అక్కడక్కడ కల్పవాసం చేసేవాళ్ళు, గర్భవాసం చేసేవాళ్ళు కాశీలో అన్నీ కూడా బాగానే ఉంది. ఈ మన ఈ ధర్మం, వైదిక ధర్మం ఈ భారతదేశంలో ఇంకా ఉత్తరోత్తరం అభివృద్ధి అయి తద్వారా అన్ని సమాజానికి కూడా సుఖశాంతి కలిగిస్తూ మన హిందూ మతం అనేది బాహుల్యం అనేది కాదు, ఈ దేశం పూర్తిగా మన వాళ్ళే హిందుస్థానం అనేది మన మంచిగా హిందుస్థానంగా వచ్చేదానికి ఈ ధర్మ ప్రచారం అనేది అనుకూలంగా ఉండాలి. దానికి వెంకటేశ్వర స్వామి యొక్క కృప, మన స్వామివారి యొక్క కృప అన్నీ ఉండి శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్య సుఖప్రదం బుధపామర సేవ్యంతం శ్రీ జయేంద్రం నమామ్యహం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర అని. ఆ గురు పరంపర అదే నిన్న అదే చెప్పాం నెల్లూరులో. మన దేశంలో గురు పరంపర అనేది కొనసాగాలి. ధర్మం సమాజం కోసం వంశ పరంపర కూడా కొనసాగాలి. అందుకని ఈ ధర్మం మంచిగా నిర్విఘ్నంగా ఉత్తరోత్తరం మంచిగా జరిగి అందరికీ కూడా సంతృప్తి కలిగి వచ్చిన భక్తులందరికీ కూడా శాంతి సుభిక్షం అన్ని రావటానికి భగవంతుని ప్రార్థిస్తున్నాము. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర.
జయ జయ శంకర, జయ జయ శంకర, జయ.